నిజంగా మంచి టైటిల్ అన్న చంద్రశేఖర్ అన్న సార్. మీరు ఈ కార్యక్రమాన్ని నిజంగా కూడా కొనసాగించాలి. దీనికి మాలాంటి వాళ్ళ సంపూర్ణమైనటువంటి సహకారాలు ఇవన్నీ ఉంటాయి. తప్పకుండా మీరు ఇది వదిలిపెట్టాలి. అలాగే జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. బాబు పువ్వుల అమరులున్నారు, అమరులున్నారు, అమరులున్నారు. బాబు పువ్వుల అమరులకు జోహార్, అమరులకు జోహార్. తెలంగాణ బ్రతుకుల్లో తెగమట్టి కొట్టిన ఆంధ్ర సర్కారుపై అరవీరా పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు జోహార్లు, జోహార్లు. అమరులకు జోహార్లు, అమరులకు జోహార్, వీరులకు పేదోళ్ళ బ్రతుకుల్లో పెత్తనం చేసేటి దొరల భూస్వాముల కోటలనే పగలగొట్టి, కోటలనే పగలగొట్టి, కోటలనే పగలగొట్టి ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని.
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని.
సాటి చెప్పిన ధైర్య సాహసాల వీరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
దయచేసి ఎవరు
14లో పోరాడిన సర్టిఫికేట్ వచ్చి ముందరికి వచ్చింది. వాడిని గుర్తించడం ఇప్పటికీ లేదు. నేను తన్ను తిని జైల్లో పోయి అన్ని వేలు పోలీస్ స్టేషన్ పోతే నాకు రికార్డు లేదన్నారు. నాకు ఎవరు కావాలి, నేను ఎవరు చూడాలి నన్ను? కనుక ఇప్పుడు కాలాతీతమైంది, సమయం ఎక్కువైపోయింది. అందరూ ఇంత తిన్నాక మొదలు పెట్టామన్నారు, ఇప్పుడు కంటిన్యూ చేస్తారు. ఆఖరి వార్తలు మేము చెప్పుకుంటా పోతే, మేము వినుకుంటా పోతే అది ఎందుకు పనికిరాదు. మన తెలంగాణ రావాలనుకున్నాం, వచ్చింది. అది సోనియమ్మ దయ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రకటించింది. చాలా సంతోషం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏమొచ్చినా మార్పు రావాలి, మార్పు రావాలంటే తెరాస నుంచి కాంగ్రెస్ వచ్చింది, అది మార్పు వచ్చింది. వస్తే ఏంది, ఇప్పటికి కూడా మార్పులో వచ్చినా కూడా వాళ్ళు అనుకున్నది ఏం చేయాలన్నా అది చేయడానికి ఇంకా అప్పుడు కడితేనే సరిపోతుంది. కానీ సంవత్సరం దాటినా కూడా వాళ్ళకి ఇచ్చేది ఏమి ఇస్తలేదు. కనుక దయచేసి ఏంటంటే పొడిగించుకోవడం ముఖ్యం కాదు. మనం ఏం పోరాటానిక దాన్ని ఈ సంస్థ నిర్వాహకులు తెలంగాణ ఉత్పత్తి కోసం ఏం చేద్దామనుకున్నది నాకు ఇంకా బోధపడలేదు. నాకు 20 సంవత్సరాల పైన ఉన్నా కూడా నేను ప్రశ్నిస్తాను, నేను ప్రశ్నించలేదు. నాకు మనం ఎందుకు వచ్చింది, మనం పోరాడినాం, అన్ని చేసినాం, ఇంకా పిల్లగాళ్ళు ఉన్నారు. వాడు ఇవాళ పిల్లలకి ఏమున్నదంటే వాడు పోరాడిందే గొప్ప అనుకుంటాడు. అప్పుడు ఎంత పోరాడితే ఇప్పుడు ఇంతవరకు వచ్చామో మనం తెలుసు, మాకు తెలుసు, ఇంట్లో కొందరు ఉన్నోళ్ళకి తెలుసు, తక్కిన వాళ్ళకి తెలియదు. తెలియకుండా వాడు పోరాట యోధులే. నేను వాళ్ళని అభినందిస్తున్నా. కానీ మేము చేయాల్సింది ఏంటని కొన్ని ప్రశ్నలు వేసి.
అస్తమయం ఆర్థిక మార్గదర్శి. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ ఇక లేరని చెప్పడానికి బాధేస్తుంది. ఆర్థిక సంస్కరణలు, జీడిపి వృద్ధిలో ఉరకలు, దివాలా స్థాయి నుంచి దేశాన్ని గట్టెక్కించిన ఆర్థికవేత్త మన్మోహన్. అగ్ని పరీక్షల్లో మన్మోహన్కు పివి దన్ను. భారత్ను గట్టెక్కించిన ఆర్థిక బంధం, దేశగతిని మార్చిన 1991 బడ్జెట్ నెల రోజుల్లోనే తయారు చేసిన మన్మోహన్ దేశ నిజమైన వాస్తుశిల్పిలో ఒకరు. ఆయన మాటలు గట్టిగా వినిపించవు, మౌనమే ఘనంగా పనిచేస్తుంది. అతని పట్టు, ఆయన ఆలోచనల లోతు దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టింది. ఆయన సాహసోపేత సంస్కరణల ఫలితం నేడు ఘనంగా కనిపిస్తుంది. పాఠాలు చెప్పే అధ్యాపకుడి నుంచి దేశాన్ని పాలించిన ప్రధానమంత్రి దాకా ప్రతి దశలో, ప్రతి పనిలో ఆయన పేరు చెరగని ముద్రలా నిలిచిపోయింది. నేటి తరం రాజకీయాల్లో మిస్టరీ క్లీన్, రేపటి తరానికి ఆదర్శం, విద్యావేత్త, ఆర్థికవేత్త, సంస్కరణల రూపశిల్పి, నిగర్వ నిష్కలుషుడు, నిబండారుడు మన్మోహన్ సింగ్ జీవన ప్రస్తావన ముగిసింది.
ఎవరేమన్నా, ఎవరేమని విమర్శించినా మౌనంగా పని చేసుకుంటూ వెళ్ళిన మన్మోహన్ సింగ్ అంతే మౌనంగా తన జీవన ప్రస్థానాన్ని వీడ్కోలు పలికారు. కొన్నాళ్లుగా వృద్ధాప్య సమస్యతో బాధపడుతున్న ఆయన గురువారం రాత్రి ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో తుదిశ్వాస వదిలారు. ఆయన అనుకోకుండా దేశ ఆర్థిక మంత్రి అయ్యారు. అంతే అకస్మాత్తుగా అనూహ్యంగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. 92 ఏళ్ల జీవితం, దేశ విభజన తర్వాత పాకిస్తాన్ నుంచి భారత్లో వలస జీవనం, ఎన్నెన్నో మలుపులు, మెరుపులు డాక్టర్ మన్మోహన్ సింగ్ సేవలను భారతదేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు. దేశ రాజకీయ యవనికపై ఒక శకం ముగిసింది. కుందేలైన భారత ఆర్థిక వ్యవస్థను ఆర్థిక మంత్రిగా గాడిలో పెట్టిన సంస్కరణ రూపశిల్పి, ప్రధానిగా ప్రగతి పథంలో పరుగులు తీయించిన ఆర్థికవేత్త ఇక లేరు. మౌనమే భాషగా ఉంటూనే రెండు పర్యాయాలు దేశాన్ని సమర్థంగా పరిపాలించిన రాజనీతిజ్ఞుడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ 92 కన్నుమూశారు. గత కొన్ని నెలలుగా వృద్ధాప్య సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గురువారం సాయంత్రం తన నివాసంలో అపస్మారక స్థితిలో చేరుకున్నారు. హుటాహుటిన ఆసుపత్రికి సోనియా గాంధీ, ప్రియాంక. బెళగావి నుంచి ఢిల్లీకి చేరుకున్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మొత్తం కుటుంబం సంతాప తెలియజేస్తున్న దృశ్యాలు.